ఒక one and half year job చేసిన తర్వాత job is not my cup of tea అని అనుకొని సొంతంగా ఏదైనా ట్రై చేద్దాం అనిపించి జాబ్ రిజైన్ చేశాను. మొదలు పెట్టడం కష్టమే, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళడం ఇంకా కష్టమని నాకు అప్పుడే అర్థమైంది. ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, కానీ దాని గురించిన నాలెడ్జ్ మాత్రం జీరో. వీడియోస్ ఎలా తీయాలో తెలియదు, ఎడిటింగ్ ఎలా చేయాలో తెలియదు, ఎలా చేస్తే బాగుంటుందో తెలియదు. ఇవన్నీ నాకు ముందున్న question marks. Almost one one and half year పాటు కూడా వీడియోస్ పెడుతున్నాను, కానీ ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. కానీ ఎప్పుడైతే మీరు హౌస్ వైఫ్గానే ఉంటున్నాను, నేను ఇంకేమీ చేయలేకపోతున్నాను అని మీరు బాధపడుతున్నారో, that is the time మీకోసం మీరు స్టార్ట్ చేసుకోవాలి. ఎంబీఏలో టాపర్ని, పెళ్లి తర్వాత హౌస్ వైఫ్గా ఉండాలని నిర్ణయించుకున్నాను. కానీ హౌస్ వైఫ్గా ఉంటూనే ఏదో ఒకటి ట్రై చేద్దాం, ఏదో ఒకటి సాధించుదాం అని చెప్పేసి ఒక నాలుగైదు రకాలు ట్రై చేసి అన్నిట్లోని ఫెయిల్ అయ్యాను. కానీ ఫెయిల్ అయిన ప్రతిసారి ఒక రకమైన డిసప్పాయింట్మెంట్ని దాటి ఆ ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకొని ఇవాళ ఆ ఫెయిల్యూర్స్ వల్లే మీ ముందు ఈ స్టేజ్లో సక్సెస్ఫుల్గా నించున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు సౌజన్య చెన్న. నేను ఒక crochet artist, YouTuber, soft skills mentor, అలాగే ఒక హౌస్ వైఫ్ని. పుట్టి పెరిగింది, చదువుకున్నది అంతా కాకినాడలోనే. చిన్నప్పటి నుంచి అంబిషియస్, అలాగే ఒక యాక్టివ్ పర్సన్ని. అన్నిట్లోనే యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాను. అది గేమ్స్ కానీ, కల్చరల్ యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ ఏదైనా కానీ ముందు ఉండేదాన్ని. అలాగని చదువుని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయలేదు. చదువులో కూడా టాపర్ని. బీటెక్ డిస్టింక్షన్లో క్వాలిఫై అయ్యాను. ఐసెట్ స్టేట్ ర్యాంక్తో జేఎన్టీయూలో ఎంబీఏ చేశాను. అది కూడా డిస్టింక్షన్లో క్వాలిఫై అయ్యాను. ఎంబీఏ చదువుతున్న రోజుల్లోనే ఫ్రెండ్స్తో కలిసి ఎలివేటర్స్ అని ఒక స్టార్టప్ స్టార్ట్ చేసుకున్నాం. అదేంటి అంటే సాఫ్ట్ స్కిల్స్ మెంటర్ డెవలప్మెంట్. అది స్టూడెంట్స్ని మోటివేట్ చేసి ఒక చిన్న ప్లాట్ఫామ్ అనమాట. స్కూల్ స్కూల్స్కి వెళ్ళి చిన్న చిన్న వర్క్షాప్స్ కండక్ట్ చేసి స్టూడెంట్స్ని మోటివేట్ చేసేవాళ్ళం. ఈ ప్రాసెస్లో మాకు మేము కూడా ఎంబీఏని ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం వచ్చింది. కానీ ఎంబీఏ తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ అయిపోవడంతో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం కుదరలేదు. ఆ ఎలివేటర్స్ అక్కడే ఆగిపోయింది. తర్వాత మ్యారేజ్ అండ్ హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వటం, ఒక వన్ ఇయర్ పాటు కంప్లీట్ హౌస్ వైఫ్గా లైఫ్ని ఎంజాయ్ చేశాను. ఆ తర్వాత కెరియర్ గురించి ఆలోచిద్దాం, ఇక్కడ నుంచి ఒక టర్న్ తీసుకుందాం అని చెప్పి డెసిషన్ తీసుకొని నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో సాఫ్ట్ స్కిల్స్ మెంటర్గా జాయిన్ అయ్యాను. ఒక one and half year job చేసిన తర్వాత job is not my cup of tea అని అనుకొని సొంతంగా ఏదైనా ట్రై చేద్దాం అనిపించి జాబ్ రిజైన్ చేశాను. మళ్ళీ back to house wife life అనమాట. ఇక్కడ ఒక ఏం చేయాలో ఎలా చేయాలో అంటూ నాకేం క్లారిటీ లేదు. ఫస్ట్ అయితే ముందు జాబ్ మానేశాను. ఏమైనా ట్రై చేద్దాం అని అనుకున్న తర్వాత ఫస్ట్ నాకు వచ్చిన ఆలోచన ముందు నాకేమేమి వచ్చు అనేది లిస్ట్ చేసుకుందాం అనుకున్నాను. ఇలాగా సిల్క్ థ్రెడ్ జ్యువెలరీ, లేకపోతే ఆవకాయలు పొడులు తయారు చేద్దామా, హెయిర్ ప్యాక్ చేద్దామా, లేకపోతే మ్యాథ్స్ ట్యూషన్స్ లాంటివి చెప్దాము, టైలరింగ్ నేర్చుకుందామా, లేకపోతే ఇలా లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్ని రాసుకున్నాను. ఏదో చేయాలని ఆవేశంలో చాలా రకాలు ట్రై చేసి చేతులు కాల్చుకున్న పరిస్థితి. ఇలా కన్ మల్టిపుల్ ఫెయిల్యూర్స్ వరుసగా చూసిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. మనం చేసే పని మనకి నచ్చింది అయి ఉండాలి, అప్పుడే ఆ పనిలో మనం సాటిస్ఫాక్షన్గా వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళగలమని నాకు అనిపించింది. అప్పుడు నాకు అలాంటి సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఆ వర్క్ ఏంటి అని ఆలోచిస్తే నాకు గుర్తొచ్చింది క్రోషెట్ ఆర్ట్. ఈ ఆర్ట్ని నేను మా నాన్నమ్మ గారి దగ్గర, అమ్మగారి దగ్గర చిన్నప్పుడు వాళ్ళు అల్లుతుండగా చూసి ఫ్యాసినేషన్తో నేర్చుకున్నాను. బీటెక్ అయిపోయిన తర్వాత ఎంబీఏ హాలిడేస్లో క్రోషెట్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాక్టీస్ చేసే అవకాశం వచ్చింది. ఆ టైంలో నేను చాలా ప్రాజెక్ట్స్ తయారు చేశాను, అవన్నీ నాకు గుర్తొచ్చాయి. సో ఇప్పుడు ఈ ప్రొఫెషన్ నా ఏదైతే నా ప్యాషన్ ఉందో ఆ ప్యాషన్ని ఈసారి ప్రొఫెషన్గా తీసుకొని సక్సెస్ అవ్వాలి అని డిసైడ్ అయ్యాను. అగైన్ మళ్ళీ నాకు ఒక క్వశ్చన్ మార్క్, ఎలా చేయాలి, ఏం చేయాలి? క్రోషెట్ అంటే ఓకే అల్లుతాము నేర్చుకుంటాము సరిపోదు, కానీ ముందుకెళ్ళాలి, ఏం చేయాలి? మళ్ళీ ఆర్డర్స్ తీసుకోవడం మొదలుపెట్టాను. ఈ స్వెటర్స్, పిల్లల షూస్, ఫ్రాక్ లాంటివి అల్లడం మొదలుపెట్టాను. మొదలు పెట్టడం కష్టమే, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళడం ఇంకా కష్టమని నాకు అప్పుడే అర్థమైంది. ఆ వచ్చే ఇన్కమ్ ఒక హాబీలాగా వచ్చేదే కానీ ఎటు ఎక్కడ నాకు ప్రొఫెషనల్గా నేను ఒక ఆర్టిస్ట్ని లేకపోతే ఇలాగ ఒక ఎస్టాబ్లిష్డ్ ప్రొఫెషన్లో ఉన్నాను అని చెప్పుకునే విధంగా ఆ ఇన్కమ్ ఉండేది కాదు. అండ్ ఆ గుర్తింపు కూడా ఆ విధంగా ఉండేది కాదు. అప్పుడే నాకు వర్క్ చేసేటప్పుడు స్టూడెంట్ ఒక అబ్బాయి వచ్చి ఇలా యూట్యూబ్ ఛానల్ అది ఉంటుంది మేడం, యూట్యూబ్ వీడియోస్ అవి చేయొచ్చు, అందులో నాకు ఒకటి ఉంది, అలాగే ఒక డిస్కషన్ అనేది నాకు గుర్తొచ్చింది. సరే యూట్యూబ్ ట్యుటోరియల్స్ పెడదాము క్రోషెట్లోనే అని ఆలోచించుకొని ఒక యూట్యూబ్ ఛానల్ diy crafts అనే యూట్యూబ్ ఛానల్ని టూ థౌజండ్ ఎయిటీన్ నవంబర్లో స్టార్ట్ చేశాను. ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, కానీ దాని గురించిన నాలెడ్జ్ మాత్రం జీరో. వీడియోస్ ఎలా తీయాలో తెలియదు, ఎడిటింగ్ ఎలా చేయాలో తెలియదు, ఎలా చేస్తే బాగుంటుందో తెలియదు. ఇవన్నీ నాకు ముందున్న క్వశ్చన్ మార్క్స్. అయినా కానీ ఏదో విధంగా వీడియోస్ తీసి పెట్టేదాన్ని. కానీ చాలా భయాలు ఉండేవి, వీడియోస్ హిట్ అవుతాయా లేదా, వ్యూస్ వస్తాయా రావా, ఎవరైనా నన్ను నెగిటివ్ కామెంట్స్ అంటారేమో, తిడతారేమో, వాయిస్ ఓవర్ ఇస్తే నెగిటివ్ కామెంట్స్, నీ వాయిస్ ఇలా ఉందేంటి అలా ఉందేంటి అంటారేమో అనేసి నాలో నేనే చాలా ఊహించేసుకొని చాలా భయపడిపోయాను. అయినా కానీ ఆ భయాన్ని కొంచెం దాటి కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేసి మళ్ళీ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాను. అయినా కూడా వీడియోస్ ఎటువంటి మూ వ్యూస్ కానీ ఎటువంటి హిట్ అవ్వడం కానీ ఏమీ లేదు. జస్ట్ పెట్టిన తర్వాత తెలిసిన వాళ్ళు దీని ద్వారా స్టేటస్లు పెట్టడం, వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేసి మీరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అందరినీ రిక్వెస్ట్ చేయటం. అలా షేర్ చేయడంతో ఒక్కొక్క వీడియోకి వంద రెండు వందల వ్యూస్ వస్తే అదే చాలు అన్నట్టుగా పొంగిపోయేదాన్ని. కానీ అది కరెక్ట్ రిజల్ట్ కాదు, అది జస్ట్ స్టార్టింగ్ అని నాకు తెలుసు. కానీ అది ఎక్కడికి మూవ్ అవ్వలేదు. Almost one one and half year పాటు కూడా వీడియోస్ పెడుతున్నాను కానీ ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. ఇది ఇలా ఉంటే బయట నుంచి వచ్చే మాటలు, వాటిని సలహాలు అనుకోవచ్చు, లేకపోతే డిస్కరేజింగ్ మాటలు అనుకోవచ్చు, ఏవైనా అవ్వచ్చు. ఇంత చదువు చదువుకున్నావు కదా, ఈ అల్లికలు ఈ పనులన్నీ ఎందుకు, నీకు తగిన మంచి ఉద్యోగం చేసుకోవచ్చు కదా, నువ్వు బయటికి వెళ్ళి ట్రై చేస్తే ఇంకా మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇంతకు అంత సంపాదించుకోవచ్చు కదా, ఈ ఇవన్నీ చేస్తే నీకేం లాభం, నీకు ఏమన్నా లైక్ నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు, ఇవన్నీ నీ వల్ల అవ్వవు, ఆల్రెడీ చాలా కాంపిటీషన్ ఉంది, ఎంతమంది వీడియోస్ పెడుతున్నారు, ఎంతమంది ఇలాంటి కంటెంట్ పోస్ట్ చేస్తున్నారు, అందులోనూ క్రోషే వీడియోస్ అంటే టార్గెట్ ఆడియన్స్ చాలా తక్కువ మంది ఉంటారు, ఛానల్ హిట్ అవ్వడం చాలా కష్టం. ఇలాంటి చాలా థింగ్స్ నాకు నెగిటివిటీని తీసుకొచ్చింది. ఒక పక్క వీడియోస్ హిట్ అవ్వకపోవడం, ఇంకో పక్క ఈ జనాల మాటలు, వీటన్నిటిని కలిపి నాకు ఒక రకమైన డౌన్ ఫేజ్ అనేది స్టార్ట్ అయిందని చెప్పాలి. అది ఎలా డిమోటివేట్ చేశాయి అని అంటే, ఒక్కొక్క పాయింట్ ఆఫ్ టైంలో నాకు మీద నాకే అనుమానం వచ్చింది, నేను చేసేది కరెక్టేనా కాదా, అసలు నేను చేసిన చేసేది తప్పేమో, నిజంగా వాళ్ళే కరెక్ట్, నేను మళ్ళీ జాబ్కి వెళ్ళిపోవాలా అన్న క్వశ్చన్ మార్క్ వచ్చింది. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, this is not me, ఇది నేను ఇలా ఉండకూడదు, నేనేంటి అనేది సాధించాలి, నేనేంటి అనేది చూపించాలి అని చెప్పి ఆ నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ స్టైల్ ఆఫ్ అప్రోచ్ని మొత్తాన్ని బ్రష్ ఆఫ్ చేశాను. నేను చేసిన తప్పులన్నీ నేను నోట్ చేసుకున్నాను, ఐడెంటిఫై చేసుకున్నాను. ఇక్కడి నుంచి నేను మళ్ళీ ప్రయత్నిద్దాం అనుకుంటున్నాను, కానీ అదే విధంగా ఓల్డ్గా చేసినట్టుగా కాదు, కరెక్ట్గా ప్రాసెస్ తెలుసుకొని నేర్చుకొని ఇప్పుడు స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. క్వాలిటీ వీడియోస్ చేయాలి అనే ఉద్దేశంతో లైట్స్, మైక్, మంచి యార్న్ అండ్ నీడిల్స్ ఇలా కొంత ఎక్విప్మెంట్ని ఇన్వెస్ట్ చేసుకున్నాను కెమెరాకి, దానికి, అన్నిటికీ. ఆ తర్వాత రిజల్ట్స్ మన నేను అనుకున్న వీడియోస్ అనుకున్న లెవెల్లో క్వాలిటీ వీడియోస్ని షూట్ చేయడం స్టార్ట్ చేసి మళ్ళీ యూట్యూబ్లో పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. దానికి కావాల్సిన వర్క్ అంతా చేసిన తర్వాత diy crafts ఛానల్ ఐదు సంవత్సరాల తర్వాత ట్వెల్వ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ అయింది. కానీ ఇక్కడే నాకు మళ్ళీ మరో ఛాలెంజ్ వచ్చింది. diy crafts ఛానల్ అనేది ఇంగ్లీష్ ఛానల్. సో నేను మన వాళ్ళకి మా వాళ్ళకి ఎవరికి ఏది చెప్తున్నా ఈ ఛానల్ గురించి నేను ఇలా స్టార్ట్ చేశాను, ఇలా వీడియోస్ చేస్తున్నాను, క్రోషెట్ గురించి చెప్తున్నాను అని చెప్తే ఇవన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి కదా, తెలుగులో చేసుంటే బాగుండేది, తెలుగులో చెప్తే ఇంకా రీచ్ ఉంటుంది, ఇలాంటి కొన్ని మళ్ళీ సలహాలు వచ్చాయి. కానీ ఈసారి సలహాలను తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. అయితే ఒక్క క్రోషెట్తోనే కాదు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక హౌస్ వైఫ్ని, సాఫ్ట్ స్కిల్స్ మెంటర్ని, సో వీటిని అన్నిటితో కలిపే ఒక పర్సన్ లైఫ్ ఉంటుంది. ఏ పర్సన్ లైఫ్లో ఉన్న సక్సెస్, ఫెయిల్యూర్స్ అన్నీ ఉంటాయి. అందుకోసం అని చెప్పి life is a combination of all little things అనే ఒక కాన్సెప్ట్తో నా ఛానల్ పేరు కూడా little things by sowjanya అనేది ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. ఈ ఛానల్లో ఒక హౌస్ వైఫ్గా ఉంటూనే, అంటే హౌస్ వైఫ్గా నేను చేసే పనులు కుకింగ్ కానీ, క్రీ క్లీనింగ్ కానీ, హోమ్ ఆర్గనైజింగ్ టిప్స్ కానీ, beauty tips, hair care tips, అలాగే నాకు తెలిసిన క్రోషెట్ ఆర్ట్ని కూడా కలిపి shorts and long form videos రెండిటి రూపంలోనే నేను ఈసారి క్వాలిటీ వీడియోస్ని రిలీజ్ చేయడం స్టార్ట్ చేశాను. And guess what, three to four months టైంలోనే నా ఛానల్కి సిక్స్టీ థౌజండ్ పైన సబ్స్క్రైబర్స్ వచ్చారు. మహిళా మనోవికాస్ గ్రూప్ తరపున గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని సాధించాను. తెలుగు మామ్స్ నెట్వర్క్ వాళ్ళు బెస్ట్ యూట్యూబర్గా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇక ఈ రోజున నా క్రోషెట్ క్లాసెస్తో నేరుగా ఒక వంద మందికి పైగా నేను క్రోషెట్ నేర్పించడం జరిగింది. ఇప్పుడు నా దగ్గర క్రోషెట్ నేర్చుకున్న వాళ్ళు తిరిగి నాకు ఫోన్ చేసి, మేడం మీ దగ్గర నేర్చుకోవడం వల్ల ఇప్పుడు మేము సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాము, మేము ఆర్డర్స్ తీసుకుంటున్నాము అని చెప్పి నాకు హ్యాపీగా ఫోన్ చేసినప్పుడు నాకు కలిగే సంతోషం మాటల్లో చెప్పలేనిది. ఎందుకనంటే ఒక హౌస్ వైఫ్గా నాకు నేనే హెల్ప్ చేసుకోలేని పరిస్థితి నుంచి ఇంకొక హౌస్ వైఫ్ని, ఇంకొక పర్సన్ని మోటివేట్ చేసే స్థాయి వరకు నేను ఎదిగాను. ఈరోజు josh talks ద్వారా మీ ముందు నించొని నా లైఫ్ లైఫ్ జర్నీని ఒక మోటివేషనల్ స్టోరీగా మీతో షేర్ చేసుకునే స్థాయి వరకు ఎదిగానంటే నాకే నమ్మకం కుదరట్లేదు ఒక్కొక్కసారి. కాబట్టి నేను చెప్పేది ఏంటి అని అంటే, హౌస్ వైఫ్గా ఉండడం తప్పేం కాదు. మీకు ఆ పని నచ్చినంత వరకు అది చాలా గొప్ప విషయం. మీరు ఆ పనిని ఎంజాయ్ చేస్తున్నంత వరకు అది చాలా గొప్పది. కానీ ఎప్పుడైతే మీరు హౌస్ వైఫ్గానే ఉంటున్నాను, నేను ఇంకేమీ చేయలేకపోతున్నాను అని మీరు బాధపడుతున్నారో, that is the time మీకోసం మీరు స్టార్ట్ చేసుకోవాలి. క్రోషెట్ అనేది నాకు ఒక్క రోజులో రాలేదండి. దాని కొర దాని వెనకాతల కూడా సంవత్సరాల ప్రాక్టీస్ అనేది ఉన్నది. అలాగే క్రోషెట్లో రీసెంట్గా నేను చేసిన ఒక ఆర్ట్ పీస్ మీ అందరి కోసం చూపిస్తున్నాను. ఇది క్రోషెట్ పోర్ట్రేట్. నాది మా హస్బెండ్ పిక్చర్ తయారు చేసుకున్నాను. ఇది తయారు చేయడానికి నాకు నాలుగు సంవత్సరాలు ప్రాక్టీస్, అంటే నా ఎక్స్పర్టైజ్ కావాల్సి వచ్చింది. ఒక మాస్టర్ పీస్ వెనకాతల ఎంత రకాల మెస్ ఉంటుందో, అలాగే ఒక మనిషి వెనకాతల కూడా అన్ని రకాల ఫెయిల్యూర్స్ ఉంటాయి. కానీ ప్రపంచం సక్సెస్ని మాత్రమే చూస్తుంది. కాబట్టి సక్సెస్ని మాట్లాడిద్దాం. And last but not least, thank you Josh Talks for giving me this wonderful opportunity, and hope this video helps more people to reach and more people to start their own journey.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app.
ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.